కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
ఒకరిని కనడమే కనకమైపోయిన ఈ రోజుల్లో ఓ మహిళ ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, ఏకంగా 14 మంది పిల్లలకు జన్మనిచ్చింది. తాజాగా ఇప్పుడు 50 ఏళ్ల వయసులో 14వ బిడ్డకు జన్మనిచ్చి వార్తల్లో నిలిచింది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. హాపూర్ జిల్లా మెహల్లా బజరంగ్పూర్కు చెందిన ఇమాముద్దీన్ అనే వ్యక్తి భార్య గుడియా తన 50వ ఏట 14వ బిడ్డకు జన్మనిచ్చింది. పురిటి నొప్పులతో బాధపడుతున్న ఆమెను ముందుగా పిల్కుహా సిహెచ్సికి తరలించారు. అక్కడి డాక్టర్ల సూచన మేరకు గుడియాను మేరఠ్ ఆసుపత్రికి తరలించారు. అయితే మార్గ మధ్యలోనే గుడియాకు నొప్పులు ఎక్కువయ్యాయి. ఆమె పరిస్థితి విషమించింది. దాంతో అంబులెన్స్ సిబ్బంది వాహనాన్ని పక్కకు ఆపి గుడియాకు డెలివరీ చేశారు. ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ తర్వాత అంబులెన్స్ సిబ్బంది గుడియా అప్పుడే పుట్టిన పసికందును ఆసుపత్రికి తరలించారు. ఆమెను పరిశీలించిన వైద్యులు ప్రస్తుతం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉన్నట్లు ప్రకటించారు.
बिल्कुल ठीक रहा। एम्बुलेंस में आई, हमारे दरवाजे पर जब आई तो डिलीवर हो गई थी। इसका आधा बच्चा निकल गया था, आधा था। हमारी स्टाफ जैसे ही देखा सारा स्टाफ बाहर पहुंचा, उसको स्ट्रेचर पे लिया और अंदर ले गए, बच्चे की डिलीवरी कराई, प्लेसेंटा रिमूव किया, बच्चा बिल्कुल ठीक ठाक, क्राई किया और हेल्दी बच्चा था।
అయితే తనకు 14 మంది బిడ్డలు అనే విషయాన్ని గుడియా ఖండించింది. తనకు 9 మంది మాత్రమే సంతానం ఉన్నారని, వారిలో 4 మగపిల్లలు కాగా మిగతా 5 ఆడపిల్లలు అని తెలిపింది గుడియా. అయితే మరో 4 పిల్లలు చనిపోయారని చెప్పుకోవచ్చింది. ఈ విషయం పైన మీరట్ ఆసుపత్రిలో గుడియాకు వైద్యం అందించిన డాక్టర్ స్పందిస్తూ గుడియా తన 14వ బిడ్డకు జన్మనిచ్చింది అనేది అక్షరాల నిజమని తెలిపారు. ఆమెకు ఇది 14వ డెలివరీ అని ప్రకటించారు. గతంలో కుటుంబ నియంత్రణ పాటించాలని, ఇద్దరికంటే ఎక్కువ మంది వద్దని చెప్పిన దక్షిణాది నాయకులు ఇప్పుడు ఎంతమందిని కనాలి అనుకుంటే అంత ఎక్కువ మంది పిల్లల్ని కనమంటున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు, తమిళనాడు సీఎం స్టాలిన్లు కూడా ఎక్కువ మంది పిల్లలను కనాల్సిన అవసరం ఉందంటున్నారు. జనాభా తగ్గుదలతో జపాన్, సింగపూర్ వంటి దేశాలు ఇబ్బందులు పడుతున్నాయన్న చంద్రబాబు బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల వల్ల మన జనాభాకు ఇబ్బంది లేదన్నారు. కానీ జనాభా విషయంలో దక్షిణ భారతదేశం మేల్కొనాల్సిన అవసరం ఉందంటున్న చంద్రబాబు ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలను కనాలని పిలుపునిస్తున్నారు.
sumantv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.